లే ఎన్ని అలా వంద అక్క ఏంటి వదిలేసేది ఎన్ని రోజులు అలా ఏడుస్తూ ఒకసారి మొహం అద్దంలో చూస్తే అతనేమో హ్యాపీగా మర్చిపోయాడు నీకేమైంది మర్చిపోడానికి ఏమంటున్నావే అంతమే ఇంపార్టెంట్ అందమే ఇంపార్టెంట్ అని ఇప్పటి ముందు నుంచి క్లారిటీగానే ఉన్నాడక్క

థ్యాంక్ యూ కాఫీ యా పద నేను వస్తా మీ కాఫీ పెట్టడం వచ్చా తాగడం వచ్చు పాలు పేట కట్ చేయడం కూడా వచ్చు ఓ పాలు వెయిట్ చేయడం కూడా తెలుసు ఓకే ఓకే అదే తెలుసు షో చాలా బాగుంది కదా పెళ్ళి ఇలాగే ఉంటుందేమో నువ్వు నేను ఒకే ఇంట్లో అందుకేనేమో పెళ్ళంటే ఇష్టం లేదంటేనే అందరూ పెళ్లి చేసుకుంటారు జస్ట్ ఫీలింగ్ రా కూర్చో ఇల్లు గట్టి కట్టాడు మీ బావా మనం కూడా ఇలాగే నువ్వు నేను మనం అనుకునే ఫీలింగ్తో ఇలా పెద్ద ఎన్ని ఫోటోస్ పెట్టలేను ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా కలిసి ఉండొచ్చు లాంగ్ ఒక ఫ్యామిలీ లాగా నీ అలకలు నేను బుజ్జగించడాలు మన ఇద్దరం గడిపే బోల్డ్ క్షణాలు చాలా బాగుంటుంది కదా ఫీలింగ్ ఏంటోరా నీలో ప్రేమ ఎలా పొంగిపోతుంది ఏంటి అక్కడ స్టవ్ పై పాలు పొంగిపోతాయి ఎవ్రీంగ్ ఏడు ఓకే ఇది ఒకటి చేద్దాం అతనితో నువ్వు ఏం మాట్లాడతా కూడా తీసుకెళ్ళి వాళ్ళక నెంబర్ ఉందా అభినయ నేను స్పందన వాళ్ళ అక్కను మాట్లాడుతున్నాను కొంచెం ఇంటికి రాగలవా చాలా అర్జెంట్ స్పందన స్పందన దాన్ని చూడు అది ఎలా ఉండేది ఎలా అయిపోయిందో గుర్తుపట్టావు అసలు దాన్ని కొంచెం మీరైనా మీ తమ్ముడికి చెప్పండి నా చెల్లెను నేను ఇలా చూడలేకపోతున్నాను ఇంకేం చెప్తా దక్కా చేసేదంతా చేసి పారిపోయాడు తన కాల్ కోసం మెసేజ్ కోసం పిచ్చి దానిలో ఎదురుచూసి ఇంక అయితే చాలు తనే చేసాడేమోనది ఆడ ఒక్కసారి ఆగిపోయినట్టు అనిపిస్తుంది మొబైల్లో తన ఫోటోస్ డిలీట్ చేయొచ్చు కానీ చల్ల డిలీట్ చేయాలి క్యాలెండర్లో టేట్ చూస్తే కరెక్ట్గా ఇదే రోజు కాలేసమ్ గుర్తొస్తుంది హాజ్లో టైం చేసినప్పుడల్లా ఈ టైంకి మాట్లాడుకునే వాళ్ళ మనకు గుర్తొస్తుంది ఎంత మర్చిపోదామన్నా అంత గుర్తొస్తున్నాడు ప్లీజ్ నీకు దండం పెడతా వాడు ఎక్కడున్నాడు చెప్పు ఈవెన్ ఎప్పుడు నిన్ను చూసినా తమ్ముడే గుర్తొస్తున్నాడు అది నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందని అంత మొత్తుకుంటుంది కొంచెం కూడా పట్టించుకోవట్లేదు అసలు వింటున్నావా ఓ సారీ సారీ నీకు విషయం చెప్పాలి కానీ అది చెప్పేంత డెప్త్ ఇక్కడ నాకు ఏం కనిపించట్లేదు ముందు నా తమ్ముడి మీద నీకున్న కోపం మొత్తం చెప్పేసే ఇష్టం వచ్చినట్టు తిప్పేసే ఆ తర్వాత మ్యాటర్ మొత్తం చెప్పేస్తా కమ్మ తిట్టు మీ తమ్ముడొక ఫ్రాడ్ చీటర్ ఓకే స్కౌండర్ అమ్మాయి జీవితాలను నాశనం చేసి రాస్క్ మీ తమ్ముడే కాదు మీ ఇంట్లో నా తమ్ముడు ఇక్కడికి వెళ్ళాడో తెలుసా నీకు తను వెళ్లే ముందు ఏం చెప్పాడో తెలుసా నీకు ఏం అర్థం కాని ఒకవైపు నా గర్ల్ మరోవైపు నా గోల్ రెండిట్లో ఏదో డిసైడ్ చేసుకోమంటే అలా అరే ఎంత కష్టపడ్డానక్క అయిపోయింది మెయిన్స్ అయిపోయింది ఆల్మోస్ట్ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది ఇయర్ ఇయర్ జస్ట్ ట్రైనింగ్ స్పందన వదిలేసిన వల్ల కాదక్క పెళ్ళని సాహసం లేదు ఉండిపోయిన ధైర్యం లేదు పోనీ అన్ని వదిలేసి ఇక్కడే ఉండేదైనా జాబ్ చేసుకుందాం అంటే అమ్మ ఎప్పుడు అంటూ ఉండేదక్క నువ్వు అయ్యే రా నువ్వు అయ్యే ఎసరా అని అమ్మ అక్క ఎక్కడి నుంచి వస్తారక్క ఈ అమ్మాయిలు లైఫ్ అంటే అంతేరా రెండు రెండు బ్యాలెన్స్ బ్యాలెన్స్ కెరీర్ ఇంకా పుట్టలేదు అక్క చేద్దాం అనుకుంటున్నాను వెళ్తున్నా తనకి చెప్పకుండా చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంట్రాచ్చు కదా చెప్పెళ్తే ఏమంటుందక్క ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఫోన్స్ ఎంగేజ్లో ఉంటాయి కానీ సండే నుంచి చూడడానికి వస్తే మండే నేను తనతో పాటు వెళ్ళిపోతాను ఇలా అప్ అండ్ డౌన్లోనే సహం అయిపోతుంది ఇలా తనతో కాంటాక్ట్లో ఉంటే మీకు కాన్సన్ట్రేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అందుకే తనతో టోటల్ కాంటాక్ట్ కట్ చేసుకున్నా గొడవ పెట్టుకుని మరి గొడవ పెట్టుకుని ఏంటి అలా గొడవ పెట్టుకుని వెళ్తేనే గొడవ కొట్టిన మీకులా రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది మా అయితే గ్యాప్లో గట్టిగా తిట్టుకుంటుంది కానీ ఆఫ్టర్ వన్ ఇయర్ నేనే తన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి ఐఏఎస్ అని చెప్తే ఆ థ్రిల్లే వేరక్క నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ తను ఎలా రిసీవ్ చేసుకుంటుందోరా ఏదైనా జరిగితే ఏం జరగదు ఏదైనా జరిగితే మీరున్నారు స్పందనాలే ఇంతకు ముందు వంటింట్లోకి వెళ్ళవు ఏం తాగేసి వచ్చావే స్పందనాలే హలో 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 రాజా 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 థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సర్ మీరు హెల్ప్ చేయకపోయాను అంటే నేను హైదరాబాద్ వచ్చాను కదా సార్ అయ్యో థ్యాంక్స్ వద్దు రాజా క్లైమాక్స్ క్లైమాక్స్ ఏంటో చెప్పు ఏం జరగబోతుంది నాకు కూడా తెలుసు సార్ నేను కూడా ఇప్పుడు అయ్యో నేను చెప్పకపోతే మా రైటర్ ఊహించి రాయలేడయ్యా చాలా వీక్ రైటౌలో నేను కూడా నీతో రావచ్చా मजा हो थँक्यू राजा टॅक्सी लव्यू राजा लव्यू टॅक्सी נה לגו చచ్చిపోతాం చేయలేదు నా తోపిక లేకపోతే ఎలాగా ఎన్ని కళ్ళ కన్నానే నీతో ఇంకో యాభై సంవత్సరాలు ప్లాన్ చేసుకుంటే నువ్వు నేను పిల్లలు సడన్గా కనపడి బిన్న వైఎస్ వేస్తుందావు అనుకున్నానే ఎంతలోనే అంత తేషమా నీకు నేను కొంచెం దూరం వెళ్ళాను నువ్వు అందరింత దూరం వెళ్ళిపోయావు మా అమ్మ కూడా నన్ను ఎప్పుడేం తేడిపించలేదే స్పందన ఒక్కసారి లేదు ప్లీజ్

వంటింట్లోకి వచ్చావే చాలా నీరసంగా ఉందని బూస్ తాగా మా నాన్నగారు వస్తున్నారేంటి డ్రామాలు మీ తమ్ముడికే వచ్చా నాకు కూడా వచ్చు నేను సీరియస్ అయి చచ్చిపోబోతున్నా ఎవరికైనా చెప్తే నేను చచ్చిన తొట్టు అర్జెంట్ గా రమ్మనండి ఏమైంది నా కోడలికి నానా తొందరగా అంబులెన్స్ కాల్ చేయండి హలో

గుర్తు చేసుకుంటే నరకం నేను మాటలు గుర్తు చేసుకుంటే బాధ నువ్వు లేని ఆ రోజులో రాజా ఈ క్లైమాక్స్ చూసి మరో చరిత్ర సినిమా అనుకున్నా కానీ నాకు మరో చరిత్ర సృష్టించే సినిమా అవుతుంది అనుకోలేదు సూపర్ రజా సూపర్ హే మా సూపర్ సార్ వస్తున్నారు బిహేవ్ యోర్ సెల్